తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ధనుసు రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
ధనురాశి వరకమ్మ, అందులో మనకు చూస్తే పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, మూలా నక్షత్రాలు కనబడతాయి మూడును. ఈ ధనురాశికి గత ఏడున్నర సంవత్సరాలు ఏడున్నర శని ప్రభావం ఒక రకంగా ఏడిపిస్తుంటే ఏదో తగ్గింది కదా అనుకుంటే మళ్ళా ఏదో ఒక ఇబ్బంది అలా కంటిన్యూ అవుతుంది తప్ప అక్కడ ఆగట్లేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఈ సంవత్సరం స్టార్టింగ్లో మనం చూస్తే రవి ప్లస్ కుజుడి యొక్క ప్రభావం రాశిలోనే ఉంది. అవి రెండు రెండు అగ్నితత్వం గల గ్రహాలు. ఈ రెండు గ్రహాలు ఆ అగ్నిలోని వీడిని ఆలోచన మొత్తం అంతా బర్న్ చేస్తుంటుంది మేడం. ఓకే, కొంతకాలం ఉంటారు, ఒక వెంటనే మారిపోతారు అనుకుంటే అది వేరే సంగతి. బట్ ఇయర్ స్టార్టింగ్లో మాత్రం అగ్ని గుండంలాగా ఉంటుంది వాళ్ళకి. తర్వాత రిలాక్సేషన్ ఉంటుంది. ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరి అంటే ఫస్ట్ మంత్ జనవరి మంత్లో మాత్రం కొంచెం నిర్ణయాలు షార్ట్ టెంపర్గా తీసుకోకుండా ఉండగలిగితే చాలా బాగుంటుంది. అలాగే మనకు మూడో ఇంట్లో శనీశ్వరుడు ఉన్నాడు. డైనమిక్ ప్లేస్లోని సక్సెస్ఫుల్గా ముందు తీసుకెళ్ళడానికి the more dynamic more సక్సెస్గా తీసుకెళ్తాడు. చతుర్థంలో రాహు ఉన్నాడు. ఈ చతుర్థంలో రాహు అక్కడ పర్మనెంట్గానే ఉన్నాడు, ఇంకో ఏడాది ఉంటాడు కాబట్టి ఈ చతుర్థం అంటే తల్లి గారి యొక్క స్థితిగతులు, ఇల్లు, వాకిలి, వాహనం, తల్లి, అలాగే చదువు గురించి మనం మాట్లాడతాం. ఇక్కడ అమ్మగారి యొక్క ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళ అమ్మగారికి ఎవరైతే ధనురాశి వాళ్ళు ఉంటారో వాళ్ళ అమ్మగారికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మెడికల్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ ఈ జారీ రహేగమాట. ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్ అంతే ఒక ఆరు నెలల కాలం నవంబరులో మనకు రాహు పక్కకు జరిగాడు, మనకి అక్కడ ఆల్మోస్ట్ మీనరాశిలోకి వచ్చాడు. ఇప్పుడు రెండు నెలలు అయిపోయింది ఆల్రెడీ, జనవరి కాబట్టి నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా. సో ఇంకొక పదహారు నెలలు అంటే ఒకటిన్నర సంవత్సరం అంటే మనకు ఆల్మోస్ట్ పద్దెనిమిది నెలలు, రెండు నెలలు అయింది కాబట్టి ఇంకా పదహారు నెలలు, ఆల్మోస్ట్ పదహారు నెలలు ఇంకా అక్కడే ఉంటాడు. సో మనకి ఏంటంటే నువ్వు స్టార్టింగ్ ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే దాని ఎఫెక్ట్ చూపిస్తాడు. సో మదర్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, ఇబ్బంది పడకుండా చూసుకోవడం అనేది చాలా ప్రాసెస్ ఉంది. తర్వాత గురుడు యొక్క దృష్టి రాశి మీద పడుతుంది. ఇది కూడా ఫస్ట్ హాఫ్లోనే మనకు కనిపిస్తుంది, మొదటి ఐదు నెలలు కనిపిస్తుంది. గురు అనుగ్రహం ఉంది కాబట్టి మదర్కి విషయంలో ఏం జరిగినా, ఇంటి విషయంలో ఏం జరిగినా, కోర్టు వ్యవహారాలు ఏం జరిగినా గురుడు దృష్టి పడింది కాబట్టి అవంతా చిన్న చిన్నగా కనబడతాయి. మనకు మేజర్గా మన సొల్యూషన్ వచ్చేస్తుంది అన్నట్టుగా అనిపిస్తాయి, అన్ని సమస్యలు పరిష్కారం కనబడుతున్నట్టుగా ఉంటాయి గురు దృష్టి ఉంది కాబట్టి. సో ఫస్ట్ హాఫ్లోనే ఏదైనా ఇష్యూ ఉంటే దాన్ని క్లారిఫై చేసుకుని దాన్ని సెటిల్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఒక్కసారి గురు దృష్టి మారింది అని అంటే ఇవన్నీ పెద్ద ఇష్యూస్ అయిపోతాయి.
అంచేత మనం ఫస్ట్ హాఫ్ గురించి మనం ఎక్కువ వరి అవ్వక్కర్లేదు, గురుబలం ఉంది కాబట్టి. అలాగే గురుబలం ఉంది కాబట్టి శుభకార్యం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రవి కుజుడు ఎప్పుడైతే ధనురాశిని పక్కకు జరిగిపోతారో అక్కడ నుండి కొంతవరకు they can do some beneficial decisions తీసుకుంటే సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా వ్యాపారస్తులు తీసుకుంటే వ్యాపారస్తులకి ఈ రవి కుజుడు పక్కకు జరిగిన తర్వాత డెఫినెట్గా ఒక గుడ్ ఆన్సర్ వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వాళ్ళకైతే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం అనమాట. Tutorials, coaching centers, power plants, solar system, అలాగే రియల్ ఎస్టేటు, ఇంకా రకరకాలుగా భూమికి సంబంధించిన వ్యాపారాలు ఏదైనా అగ్రికల్చర్ అనుకోండి, ఆర్గానిక్ అనుకోండి, ఇండస్ట్రీ అనుకోండి, ఏదైనా భూమికి సంబంధించి భూమితో కలిపి చేసేది, మొక్కల గురించి ఆలోచించండి, గ్రీనరీ గురించి ఆలోచించేది, ఇవన్నింటిలో కూడా వాళ్ళు మోస్ట్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులు కానీ విదేశాలు సెటిల్ అవ్వాలనుకున్నా వీళ్ళందరికంటే మే తర్వాత నుండి మనకు మీకు ముందే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలన్నమాట. మే ఫస్ట్ లోపల తీసుకుని ఇనిషియేట్ చేయగలిగితే డెఫినెట్గా success rate will be very high అని చెప్తామన్నమాట మేము.
గురుగారు, ఇప్పుడు ఈ ధనస్సు రాశి వాళ్ళకి వ్యవసాయం పరంగా ఈ ఇయర్ మొత్తం ఏ విధంగా ఉంటుందండి?
ఈ ఇయర్ మొత్తం మనకేంటంటే మంచి ఫలితాలు ఇస్తాయండి. ఇక్కడ ప్రాఫిటబుల్గా ఉంటుంది వ్యవసాయం అంటే. మీరు ఏ ధాన్యం పండించండి, రైస్ పండించండి, కూరగాయలను కూడా ఏదైనప్పటికీ ప్రాఫిటబుల్లోనే వెళ్తుంది, లాస్ అనేది జరగదు ఈ సంవత్సరం వాళ్ళకి. అయితే ఏంటంటే వీళ్ళు కొన్ని అగ్రిమెంట్స్ రాసుకోవాల్సి వస్తుంది. అగ్రికల్చర్ వాళ్ళు అనుకోండి, లేకపోతే ఏ ఇండస్ట్రీ అని కూడాను ఆ అగ్రిమెంట్ అనేది మనం ఫస్ట్ హాఫ్లో చేసుకుంటే బాగుంటుంది. చేసుకుంటే సెకండ్ హాఫ్ అది కంటిన్యూటీ అది బాగుంటుంది మే ఫస్ట్ తర్వాత. అన్నిటి ముఖ్యంగా ఏంటంటే నిర్ణయం అనేది రాశిలో రవి కుజుడు ఉన్నప్పుడు కాకుండా అది మారిన తర్వాత వెళ్తే బాగుంటుంది. తర్వాత శని మూడింట్లో ఉన్నాడు, అక్కడికి కుజుడు ప్రవేశిస్తాడు. వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ మే మార్చి పదిహేను నుండి మే ఒకటి మధ్యలో మాత్రం కొద్దిగా అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య కొంచెం వైరం అది కనబడుతుంటుంది. దాన్ని కొంత జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. ముందుగా చెప్తున్నాం కాబట్టి చిన్న చిన్న విషయాల మీద ఎక్కువ గొడవ పడకుండా గురువుగారు చెప్పారు కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలి అని అనుకుని వెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. ఆ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కుంభంలో ఉన్న నలభై ఐదు రోజులు కూడాను బ్రదర్స్ అండ్ సిస్టర్ మీద రిలేషన్లో కొంత స్పాయిల్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. సో కొంచెం కూల్ ఉండాలి. అలాగే వీళ్ళు తీసుకున్న డైనమిక్ స్టెప్లో సక్సెస్ కూడా కనబడతారు. ఏదైనా నిర్ణయం తీసుకుంటే అందులో ఒక పాజిటివ్గా సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఫిలిం ఇండస్ట్రీలో మనం తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఈ ధనురాశిలో ఉండే వాళ్ళకి ఎస్పెషల్లీ మూలా నక్షత్రం వాళ్ళు కానీ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి అయితే కొంత అడ్వాన్స్లు ఇచ్చి ఏదైనా చేసుకోవాలంటే అడ్వాన్స్లు తీసుకోవడం, సంతకాలు పెట్టుకోవడం అనేది చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే సెకండ్ హాఫ్లోని పవర్ అనేది తగ్గుతుంది వీళ్ళకి. తగ్గుతున్నప్పుడు ఏమంటే ముందుగానే ఇప్పుడు అచ్చుసారి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంటారే, అలాగే ముందుగానే ఏమైనా అగ్రిమెంట్స్ ఉంటే సంతకాలు పెట్టుకుని రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. అది కంటిన్యూటీ విడిపోతారు, గురు బలంతో వచ్చింది కాబట్టి సక్సెస్ రేట్ కూడా వెరీ హై ఉంటుంది.
గురుగారు, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
పరిహారాలు అంటే ఇప్పటి వరకు గత ఏడేళ్ళకి వంద రకాల పరిహారాలు చేసుకున్నారండి వీళ్ళు. ఎందుకంటే ఏళ్ళనాటి శని బాగా అటాక్ చేసింది కాబట్టి. ఇప్పుడు కూడా ఏంటంటే జస్ట్ ఒక ఫస్ట్ జనవరి వదిలేస్తే ఫిబ్రవరి నుండి బాగానే ఉంటుంది. ఇక పరిహారం దగ్గరకు వచ్చినప్పుడు అంటే అగ్నితత్వం సుబ్రహ్మణ్య స్వామి మెడ, ఇక్కడ అభిషేకాలు అవి చేసుకోవడం చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ కాకుండా సెకండ్ హాఫ్లో బాగా చేసుకోవాల్సి వస్తుంది. మే తర్వాత నుండి చేసుకుని వెళ్తే కొంత రిలీఫ్గా ఉంటారు, సక్సెస్ఫుల్ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం భూయాత్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.